హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. అయితే ఈ మొక్క చూసారా, ఎంతో గుబురుగా ఉంది, పచ్చగా ఉంది. అయితే దీన్ని ఏమంటారంటే ఇక్కడ చూసారా, ఇలా పాములాగా ఉంది. ఏమండి, ఏరా బాబు, ఎలా ఉంది ఇది?
పాములాగా ఉంది.
పాములాగా ఉంది కాబట్టి దీన్ని కోబ్రా లిల్లీ అంటారు. సో ఏమంటారండి? కోబ్రా లిల్లీ.
కోబ్రా లిల్లీ.
కోబ్రా లిల్లీ అంటారు. ఈ రోజు అయితే మా పిల్లలతో దసరా హాలిడేస్కి వచ్చి ఉన్నారు. మా గరువు ఒకసారి చూపించు, అదిగో గరువు కొంచెం తిరిగినట్టు అలాగా. సో అలా గరువు చూడ్డానికి వచ్చినప్పుడు ఒక కోబ్రా లిల్లీ కనిపించిందండి. ఆ కోబ్రా లిల్లీ అంటే పాము ఏ విధంగా బుస్సు కొడుతుందో, ఏమన్నా బుస్సు ఏ విధంగా కొడుతుందో అలాగ కోబ్రా లిల్లీ ఇలాగ వంగుంది. చూసారా, ఎంతో చక్కటి ఒక ఫ్లవరు. అయితే ఒకసారి మన వాళ్ళకి ఒకసారి నమస్కారం చేద్దాం మన ప్రేక్షకులకి, ఓకేనా?
ఓకే.
మన యూట్యూబ్ ప్రేక్షకులకు ఒకసారి నమస్కారం చేయండి ఒకసారి. పిల్లలు నమస్కారం చేయండి.
నమస్కారం.
మా యూట్యూబ్ వీక్షకులకి, ప్రేక్షకులకి ముందుగా పేరు పేరున ధన్యవాదాలండి. ఈ రోజు అయితే మేము ఇదిగో మన పిల్లలతో వచ్చాము గరువు చూడడానికి. ఇదిగో మా బాబు కూడా ఉన్నాడు. ఏం బాబు, టాటా కొట్టు ఒకసారి మన వాళ్ళకి. టాటా కొట్టాడండి. My son, అదే నా బిడ్డ. సో ధీరాజ్ బాబు ఈయన పేరు. ఇదిగో మా అన్నయ్య వాళ్ళ కొడుకు, ఇదిగో మా బామర్ది కొడుకు. వీళ్ళందరూ నాతో పాటు షూటింగ్ అంటే వచ్చారండి చక్కగా. ఒరే పాములాగా ఉంటది రండ్రా, ఒక మొక్క చూపిస్తానంటే, కోబ్రా లిల్లీ చూపిస్తానంటే వచ్చారండి. సో చూసారు కదా, ఎంతో చక్కటి కోబ్రా లిల్లీ. సో ఇది ఏ విధంగా ఉందంటే చూసారా, ఒక పాము అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ పాములాగా ఒకటి కాడ ఉంటుంది. రండ్రా చూద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ ఏ విధంగా ఉంది చూసారా. ఇక్కడ ఆల్రెడీ ఇది డ్రై అయిపోయిందండి ఇది నాలుక. సో ఇదిగో ఇక్కడ కోబ్రా లిల్లీ నాలుక లాగా ఉండింది కదా, ఇది ఆల్రెడీ డ్రై అయిపోయింది. ఇక్కడేమో బుష్ కొడుతుంది కదా పాము ఇలాగా. సో సేమ్ అంట, అంటే ఇది కోబ్రా లిల్లీ అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కోబ్రా లిల్లీ చూసారా, పాములాగా ఉంది. అంటే పాము ఆకారంలో, పాము తల ఏ విధంగా ఉంటుందో, పాము హెడ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది. ఇది పచ్చగా ఉండింది, బట్ ఏంటంటే డ్రై అయిపోయింది. సో అయితే ఒక విచిత్రం ఏంటంటే, ఈ భూమి మీద చాలా రకాలుగా ఉండే ఒక మొక్కల కోసం మనం పరిచయం చేస్తాము. సో అయితే ఉపయోగాలు తెలుసుకుందామండి. సో ముందుగా ఇది ఏ ఫ్యామిలీ, ఏ జాతి అని చెప్తుంటాం కాబట్టి ఒకసారి మొక్క మొత్తం చూపించండి అన్న. ఒరే అలాగా చూడు కోబ్రా లిల్లీ. సో అయితే వీటిని ఏమంటారంటే ముందుగా, సో ఇది విప్కాట్ కోబ్రా లిల్లీ అంటారు. ఇది సైంటిఫిక్ నేమ్తో సహా చెప్తాం కాబట్టి అరిసేమా బోర్డు యోసం అంటారు. ఇది ఏ కుటుంబం అంటే ఆరేసి కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క జాతి అండి. ఇది చాలా, ఇది ఒక ఆకుపచ్చ స్పాడిక్స్ లాగా ఉంటుంది. ఇది దగ్గర 30 సెంటీమీటర్ పొడుగు వరకు పెరుగుతుంది. ఇది 2 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. పండినప్పుడు మాత్రం పండ్లు ఆకు అంటే ఆకుపచ్చ నుండి ఎరుపు రంగులో మారుతాయి. ఇది ఈ పండినప్పుడు పండ్లు కూడా చూపిస్తాము. శాస్త్రనామం ఏంటంటే ఏంటంటే అరిసేమ అంటారు. ఇది కుటుంబం ఆరేసి కుటుంబం చెందింది. ఇది భారతదేశంలో, ఇది ఉత్తరాఖండ్, హిమాలయ ప్రదేశాల్లో, అలాగే చలి ప్రాంతాల్లో ఒక చెట్టు కిందన ఉంటుంది. సో ఇది 2 మీటర్ల ఎత్తు వరకు ఇది పెరుగుతుంది. ఇది పెరగవచ్చు. ఇది పూల నిర్మాణం ఏ విధంగా నుండి ఉందంటే స్పాడిక్స్ ఉంటుందండి. పొడవైన లేదా ఆకుపచ్చ కొరడా లాంటి ఉంటుంది ఇది. ఈ పువ్వులు మగ లేదా ద్విలింగ కావచ్చు ఇది. అయితే ఉపయోగాలు తెలుసుకుందామండి. సో ఉపయోగాలు ఏంటంటే ఇది పూల నిర్మాణం ఏమండి, స్పాడిక్స్ అని చెప్పాను. పండ్లు ఆకుపచ్చగా ఉండి ఎరుపు రంగులో మారుతాయండి. ఆ పువ్వులు కూడా చూపిస్తాను అదే ఆ పండ్లు వచ్చినప్పుడు. ఇది ఉపయోగాలు ఏంటంటే ఒక అలంకరణంగా ఉంది ఇది. ఇది ఎక్కువగా ఏమండి ఔషధంగా ఏంటంటే వేర్లను పురుగు మందులకు ఉపయోగిస్తారండి. ఈ దుంపల రసాన్ని పరాన్నజీవులు చంపడానికి ఉపయోగిస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే చూద్దాం ఒకసారి. సో ఇది ఏంటంటే ఒక పాము అని చెప్పాము. ఇదిగో చూసారా, ఓ నెపంతిస్ కూడా ఏ విధంగా ఉంటుందో మీకు తెలిసి ఉంటది. ఒక బోను లాగా ఇక్కడ అలా డ్రై అయిపోయింది. ఇది కూడా పచ్చగా ఉండింది. ఎంతో చక్కటి ఒక మొక్క ఇది చూపించాం కదా, లిల్లీ కోబ్రా. అయితే ఇక్కడ చూడండి, ఇది ఎక్కడెక్కడ ఇవి వస్తాయంటే చెట్లు కిందనే. ఇది కూడా చూడండి, ఇది కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్ కలిగినట్టు పనస చెట్టు అండి. దీనికోసం కూడా చెప్పబోతున్నాము. అయితే ఇక్కడ చెట్టు కింద నీడలో ఉంది, ఇది చక్కగా పెరిగి ఉంది. ఒకసారి తెలుసుకుందాం ఆకులు ఏ విధంగా ఉందంటే చూడండి, ఎన్ని ఆకులు ఉన్నాయి ఇక్కడ. ఒక విచిత్రం ఏంటంటే చూడండి, ఒకటి లెక్కట్టండి రా బాబు, ఎవరే మీరు పైగా చూడండి, ఇదిగో లెక్కట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి. ఈ ఆకులు అయితే ఎన్ని ఉన్నాయి? ఎనిమిది. ఇందులో రెండవది చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11. చాలా ఆకులు కూడా ఒక విచిత్రంగా ఉన్నాయండి. 11 ఆకులు ఉన్నాయి. చాలా ఇది చూసారా, ఎంతో చక్కగా పచ్చగా ఉంది ఈ కోబ్రా లిల్లీ. సో ఆయుర్వేద పరంగా ఉపయోగపడుతుంది, అలాగే అలంకరణ కోసం ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇవి అడవిల్లో మరి చెట్లు కిందన ఇవి ఎక్కువగా వస్తాయండి. ఇక్కడ చూసాను, ఒక రాయి పక్కనే ఉంది. ఏం పిల్లలు? సో ఈ రోజు ఎంతో చక్కటి ఒక కోబ్రా లిల్లీ, ఒక పాము లాంటి ఒక మొక్కని చూపించాము. ఒకసారి బుస్సు ఎలా, పాము ఎలా బుస్సు కొడుతుంది చెప్పండి. పాము ఏ విధంగా బుస్సు కొడుతుంది బాబు? బుస్ కదా. సో బుస్ అన్నమాట, బుస్ ప్లాంట్. ఈ రోజు కోబ్రా లిల్లీ కోసం అయితే ఈ రోజు మేము మీకు ఇంట్రెస్ట్ గా ఒక వీడియో చూపించాము. సేమ్ పాము హెడ్ తెలుసు కదా, పాము హెడ్ ఆ విధంగా ఉంది. ఇక్కడ చూసారా కోబ్రా లిల్లీ. ఓకేనా? మరి ఈ రోజుతో చక్కటి ఒక కోబ్రా లిల్లీ ప్లాంట్ కోసం పరిచయం చేసాం కాబట్టి, మన వాళ్ళు చక్కగా ఇంట్రెస్ట్ గా మన వీడియో చూసారు కాబట్టి ఏం చేద్దాం, మన వాళ్ళకి thanks చెప్దామా?
చెప్దాం.
Thanks చెప్పండి.
చూసిన చప్పట్లు కూడా కొట్టండి. అంతే, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏం చేసేద్దాం? టాటా చెప్పేద్దామా? టైం అయిపోయింది.
టాటా.
టాటా చెప్పండి గట్టిగా పిల్లలు. మరి దసరా హాలిడేస్కి వచ్చి నా వీడియోలో మేము కూడా ఉంటాము బాబాయ్ అని వచ్చారు మన పిల్లలు, అదే మా అల్లుడు వాళ్ళు, నా బాబు. ఇదిగో చూసారా, ఎంతో చక్కటి వీడియోలు ఇలా చేస్తున్నామండి. సో మీరు అందరూ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోలు మీకు కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివిటీ ఉంచుకోండి, నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాం. టాటా చెప్పేద్దాం.
టాటా.
Okay, tata, see you, bye bye, tata.
Like करो, సబ్స్క్రైబ్.